శరణ్య గదిలో దుమ్ము దులుపుతూ ఉంటుంది. ఇంతలో ఆనంద అక్కడికి వచ్చి, అమ్మ శరణ్య ఏంటిది, ఈ పనులన్నీ కూడా నువ్వు చేయకూడదు. డస్ట్ కనుక లంగ్స్లోకి వెళ్ళిందంటే పుట్టబోయే బిడ్డకు కూడా ప్రమాదం, డస్ట్ అలర్జీ వస్తుంది, నువ్వు ఇప్పుడు రెస్ట్ తీసుకో అని ఆనంద శరణ్యను కూర్చోబెడుతుంది. ఇక దర్శన్ కూడా అక్కడే ఉంటాడు. ఆనంద చూపిస్తున్న ప్రేమను చూసి దర్శన్ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆనంద ఇక పిల్లల ఫోటోలు తీసుకొచ్చి, ఇదిగో ఈ ఫోటోలను చూస్తూ ఉండు, చాలా మంచి హెల్తీ బేబీ పుడుతుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. నువ్వు మాకు ఒక మంచి మనవన్నో మనవరాలను ఇస్తే మేమందరం కూడా సంతోషంగా ఉంటాం అని ఆనంద శరణ్యకు చెప్తూ ఉంటే శరణ్య ఏం మాట్లాడదు. ఇప్పుడు నువ్వు ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇవ ఇలాంటి ట్యాబ్లెట్స్ అన్నీ కూడా వేసుకోవాలి, హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి అని పుట్టబోయే బిడ్డ గురించి ఆనంద శరణ్యకు చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అవన్నీ చూసి దర్శన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు రెస్ట్ తీసుకోమ్మా అని ఇక ఆనంద గదిలో నుంచి వెళ్ళిపోతుంది. ఆనంద వెళ్ళగానే దర్శన్ కోపంగా శరణ్య దగ్గరికి వచ్చి, చూసావా పుట్టబోయే బిడ్డ గురించి అమ్మ ఎన్ని ఆశలు పెట్టుకుందో, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావా అని శరణ్యను నిలదీస్తూ ఉంటాడు. ఇప్పుడే ఇదంతా కూడా అబద్ధం అని నేనే వెళ్ళి అమ్మకు చెప్పేస్తాను అని దర్శన్ అంటూ ఉంటే శరణ్య అది కాదండి అని ఏదో చెప్పబోతూ ఉంటుంది. లేదు ఇప్పుడే వెళ్ళి అంతా కూడా అబద్ధం, జరిగిందంతా కూడా చెప్పేస్తాను అని దర్శన్ వెళ్ళిపోతూ ఉంటే శరణ్య ఆగండి అని దర్శన్ని ఆపడానికి వెళ్తూ ఉంటుంది. మరి దర్శన్ ఆనందకు నిజం చెప్పేస్తాడా? ఏం జరుగుతుందో చూద్దాం.